Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. చౌడేశ్వరి దేవి సంతానం అనే అంశంపై విశ్లేషణ. ముఖ్యంగా అనంతపురం జిల్లా, అటు తర్వాత తలుపుల మండలం, బట్రేపల్లె గ్రామం ప్రతి ఏడాది ఘనంగా నిర్వహిస్తారు. దాదాపుగా 10 గ్రామాలు భక్తులు అక్కడికి చేరుకుంటారు. ఇది ప్రతి ఏడాది జరుగుతుంది. శివరాత్రి వారం ముందుగా, అది కూడా ఆదివారం ఘనంగా ఘనంగా ఆ జాతర జరుగుతుంది. చౌడేశ్వరి దేవి జాతర. ఆ జాతరకు బెంగళూరు కాదు, హైదరాబాద్ కాదు, ఇతర రాష్ట్రాల నుంచి బంధుగణమంతా కూడా వస్తారు. వచ్చిన తర్వాత ఆహ్లాదంగా, ఆనందంగా వాళ్ళు విందులు వినోదాలు అనే కార్యక్రమం, ఆ తర్వాత భక్తికి సంబంధించిన అమ్మవారి మీద ఆ శ్రద్ధ చెప్పేందుకు కనులు విందుగా ఉంటుంది. ఇది పక్కన పెడితే ముఖ్యంగా చౌడేశ్వరి దేవి బట్రేపల్లె అమ్మవారి పల్లకి మోస్తే, అమ్మవారి పల్లకి మోస్తే సంతానం కలుగుతుంది అంట. సంతానం లేని వాళ్ళకి ఇదొక నమ్మకం. ఇంకేముంది, అమ్మవారి పల్లకి మోసేందుకు మహిళలంతా కూడా జుట్టు అదే తలనీలాలు విరబూసుకొని వారు పల్లకిని మోస్తారు. ఆ విధమైన కార్యక్రమం కొనసాగిస్తారు. ఎవరైతే బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు కలుగుతారు అనే నమ్మకం. ఆ పల్లకి మోస్తున్న పక్కన వీడియో చూస్తూ ఉన్నారు కదా, అదొక నమ్మకం. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే అనంతపురం జిల్లా తలుపుల మండలం బట్రేపల్లి ఈ కార్యక్రమం ప్రతి ఏడాది జరుగుతుంది. కానీ దాతలు రావాలి కదా, వచ్చారు దాతలు కూడా. కోటి రూపాయలు దేవాలయానికి సంబంధించిన ప్రభుత్వం తరపున కోటి రూపాయలు మంజూరు. అటు తర్వాత ఆ దేవాలయానికి మొత్తం అంతా కూడా ఒక వడ్డెర కులానికి చెందిన నేత ఆయన ఓ అధికారో అటు తర్వాత ఏమో తెలియదు కానీ నాకు అందించిన సమాచారం, ఆయన మొత్తం అంతా కూడా ఆ గుడికి సంబంధించిన మొత్తం పాలిష్ బండలు అందజేశాడు. దాదాపుగా ఒక లోడు అందజేశాడు. ఆ లోడు కాకుండా ఇంకా ఏమైనా సరే ఆ పాలిష్ బండలు నేను ఇస్తా అని ముందుకు వచ్చాడు. అయితే ఈ కార్యక్రమం అంత ఆషామాషి కార్యక్రమం కాదు. నమ్మకం, నమ్మకం, ఎప్పటి నుంచి ఉన్న నమ్మకం ఎప్పటికీ కొనసాగుతుంది ఆ నమ్మకం. బట్రేపల్లెలో భక్తి జన సమూహం అన్నదే నా ఈ చిన్న వీడియో. చూడండి ఈ వీడియోలో ఇలా.